మున్సిపల్ స్థలాల ఆక్రమణను తొలగించండి. అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మ, బీజేపీ నాయకుడు మధుసూదన్ శర్మ ఆదోని మున్సిపల్ కమిషనర్కు లేఖ సమర్పించారు. వ్యవసాయ మార్కెట్ యార్డు మొదలుకొని అమరావతి నగర్ చివరిదాకా మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించి షెడ్లు నిర్మించి బాడుగలకు ఇస్తున్న కొంతమంది మున్సిపల్ ఆదాయానికి గండు కొడుతున్నారంటూ తక్షణమే ఈ చర్యపై స్పందించి ఆక్రమణలను తొలగించి ప్రభుత్వానికి రావాల్సిన అందవలసిన ఆదాయాన్ని సద్వినియోగం చేయాలని మున్సిపల్ కమిషనర్ కి లేఖ సమర్పించారు. లలితమ్మ ఇచ్చిన లేఖపై స్పందించిన ఆదోని మున్సిపల్ కమిషనర్ పరిశీలించి తక్షణమే సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇస్తామంటూ హామీ ఇవ్వటం జరిగింది.
మున్సిపల్ కమిషనర్ గారు కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రోడ్డు వెంటబడి, అంటే మార్కెట్ యార్డ్ రోడ్లో మా అమరావతి నగర్కి సంబంధించి దాదాపు ఇరవై ఐదు మంది అక్రమంగా షెడ్లు వేసుకున్నారు. షెడ్లు వేసుకొని బాడుగలకు ఇచ్చుకొని, అడ్వాన్సులు తీసుకొని బాడుగలకు ఇచ్చుకుంటున్నారు. ఇది మున్సిపాలిటీకి నష్టంగా కలుగ- కలగజేస్తుంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు కమిషనర్ గారు కలిసి, అయ్యా, ఒక్కొక్కరు రెండు మూడు షెడ్లు వేసుకొని ఒక్కో దానికి యాభై వేలు, నలభై వేలు అడ్వాన్సులు తీసుకొని నెలకు మూడు వేల రూపాయలు చొప్పున బాడిగలు వసూలు చేసుకుంటున్నారు. ఇది మన మున్సిపాలిటీకి రావాల్సినటువంటి సొమ్ము, ఇదే అక్రమార్కులు తినిపోతున్నారు అనేటువంటి విషయాన్ని ఒక వినతి పత్రం ద్వారా మా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే అటువంటి వారిపైన చర్య తీసుకొని వాటిని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడమా లేకుంటే వాటిని తొలగించడమా చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.